నేను శ్రీకాకుళం రూరల్, మేము శ్రీకాకుళం టూ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాము. నా కుటుంబంతో నాకు ప్రాణహాని ఉంది. నన్ను చంపేయడానికి చూస్తారు. నేను ఇంటికి వెళ్ళినా సరే చంపేస్తారు. ఎందుకంటే గతంలో చంపించడానికి చూశారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే నేను ఈ పోలీస్ స్టేషన్లోనే ఉంటాను. నాకు జిల్లా ఎస్పీ గారు, శ్రీకాకుళం జిల్లా మంత్రి గారు, తెలుగుదేశం ప్రభుత్వం నన్ను కాపాడాలి. నన్ను కాపాడిన వరకు ఎన్ని రోజులైనా నేను ఈ పోలీస్ స్టేషన్లోనే తిండి తిప్పలు లేకుండా నేను ఈ పోలీస్ స్టేషన్లోనే మా పిల్లలందరం మేము చచ్చిపోయినా ఈ పోలీస్ స్టేషన్లోనే చచ్చిపోతాము. మేము కంప్లైంట్ కూడా ఫైల్ చేశాము. గతంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదహారున జరిగిన దాడిలో కూడా మాకు న్యాయం జరగలేదు. దయచేసి శ్రీకాకుళం జిల్లా ఎస్పీ గారు న్యాయం చేసేంత వరకు మాకు భద్రత కల్పించి కూన రవికుమార్ ఆమదాలవలస mla మీద, ఎందుకంటే కేజీబీ ప్రిన్సిపల్ మీద నేను న్యాయం చేస్తానని నేను స్టేట్మెంట్ వీడియోలు ఇచ్చాను. అన్ని పేపర్లో కూడా నేను అండగా ఉంటానని చెప్పాను. ఆవిడ ఈరోజు సూసైడ్ కూడా చేసుకున్నది. ఈరోజు నాకు ఇద్దరు పిల్లలు, నేను ఎవరిని పిలను, నాకు ఎవరు లేరంటారు. ఎవరున్నా నేను ఎవరిని ఇందులో ఇన్వాల్వ్ చేయను. చచ్చినా నేనే చేస్తాను. నా కుటుంబం పోయినా పర్వాలేదు. కూన రవికుమార్ అక్రమాలని అన్నీ అడ్డుకుంటాను. ఆయన వల్ల నా నాశనం అయిపోయి ఎవరికైనా నా సహాయ సహకారాలు ఉంటాయి. ఈరోజు నా మీద దాడికి ప్రవర్త ఆ రోజు ఆ ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఒకసారి దాడి, అక్టోబర్ పదహారున ఒకసారి రిమ్స్ హాస్పిటల్ దగ్గర కొట్టేశారు విచక్షణ రహితంగా. యూట్యూబ్లో కూడా మీరు SURESH SANAPALA channel, Facebook, Instagram అన్నింటిలో చూడండి. దీన్ని దయచేసి ముఖ్యమంత్రి దృష్టికి, అటు ప్రతిపక్ష పార్టీ అయిన జగన్మోహన్ రెడ్డి దృష్టికి, ఈ జిల్లా ఇది మీడియా అందరూ కూడా దీన్ని ప్రచురించి నాకు నా కుటుంబానికి న్యాయం చేయండి. నేను ఎవరిని బలి చేయలేను. అవసరమైతే నేను బలి అయిపోతాను. నాకు ప్రాణహాని ఉంది. నేను చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాను. నాకు న్యాయం జరగకపోతే చచ్చిపోతాను. నా చావుకి శ్రీకాకుళం జిల్లా పోలీసులు, జిల్లా కలెక్టర్ గారు, ఆమదాలవలస కూన రవికుమార్. ఎందుకంటే జిల్లా పోలీసులు నాకు సహకరించట్లేదు. దాడి మీద దాడి, ఆడవాళ్ళని మగవాళ్ళని ఆవిడ మీద లైంగికంగా వేధించారని ఆవిడ చెప్పినప్పుడు ఒక ఇండిపెండెంట్ mla అభ్యర్థిగా మేము పోటీ చేయమా? అందరికీ బలాలు ఉంటాయా? ఆయన mla అధికారాలు దీనికోసమేనా? దయచేసి మమ్మల్ని కాపాడకపోతే మా కుటుంబ సమేతంగా మేము ఆత్మహత్య చేసుకుంటాము. గతంలో రెండుసార్లు దాడి చేశారు. మేము నా పిల్లలు, నా పాపకు తొమ్మిది సంవత్సరాలు, నా భార్య, నా కొడుకుతో నేను ఆత్మహత్య చేసుకుంటాను. నాకు ఈ ప్రభుత్వం న్యాయం జరిగేంత వరకు నేను ఈ పోలీస్ స్టేషన్లోనే దీక్ష చేస్తున్నాను. అందరూ నాకు ఈ పోలీస్ స్టేషన్కి వచ్చి మద్దతు తెలిపి సంఘీభావం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.